మన నేటి ముఖ్య అతిథి గారిని సన్మానించడానికి shakti peetham ట్రస్ట్ సభ్యులందరూ కూడా వేదికపైకి విచ్చేసి సన్మానించాల్సిందిగా కోరుచున్నాం. నేటి మన కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీయులు శ్రీ పుట్పాక్ దామోదర్ గారిని నేటి మన కార్యక్రమంను మన శక్తిపీఠంను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
అందరికీ నమస్కారం. ఈ సన్మానానికి నేను అంత ఫిట్ కాదేమో అంటే నాకు అనిపిస్తుంది. అయినా కూడా shakti peetham వాళ్ళు నన్ను అభిమానించి ఈ సన్మానం చేసినందుకు శ్రీ శాంతానంద స్వామికి మరియు ట్రస్ట్ మెంబర్స్కు మరియు shakti peetham మెంబర్ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నా. నా వృత్తి ఒక అడ్వకేట్ వృత్తి. ఫస్ట్ ఆఫ్ ఆల్ స్వామీజీ గారికి చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే కొన్ని ప్రవచనాలు మాత్రమే నాకు కొంచెం ఎక్కడన్నా పోయినప్పుడు కొంచెం వినాలే అనే ఒక ఇది, అందులో ముఖ్యంగా స్వామీజీ ప్రవచనం వినేటప్పుడు ఇంకొంచెం సేపు చెప్తే బాగుండే అనే ఒక ఆలోచన కూడా నాకు వచ్చింది. చాలా బ్యూటిఫుల్గా చెప్పారు.
చాలా మట్టుకు అక్కడక్కడ వింటుంటా స్వామీజీ ఇలా ఇవాళ ఇలా ఫోన్లో కూడా వింటున్నా. బట్ స్వామీజీ యొక్క గొంతు, ఆయన చెప్పే యొక్క విధానము సాక్షాత్ ఆ భగవంతుడు స్వామీజీకి ప్రసాదించిన వరం అనిపిస్తుంది. ఇటువంటి స్వామీజీ కూడా ముందల ఇటువంటి ప్రవచనాలు చాలా చేసే అవసరం ఉంది. ఎందుకంటే ఇటువంటి స్వామీజీలు చేసే ప్రవచనం వల్ల మనిషిలో మార్పు అనేది వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి స్వామీజీ వాళ్ళు కొంచెం ఎక్కువ టైం కేటాయించి అన్ని వంకల కూడా ఇటువంటి ప్రవచనాలు చేస్తే కూడా బాగుంటుందని అనుకుంటున్నాను. కాకపోతే మేము అడ్వకేట్ కదా, మాకు రాజకీయంగా కానీ మాట్లాడడం కానీ ఎక్కువ చేయడం కానీ ఏం రాదు. కాకపోతే నేను సుధాకర్ అన్నట్లు మాది కర్ణాటక, ఇక్కడికెళ్ళి 10 కిలోమీటర్స్ కర్ణాటక అయినా కూడా మా పూర్వీకులు అప్పటికెళ్ళి ఇక్కడనే నివాసంగా ఉన్నారు. మాకు shakti peetham అంటే వీళ్ళ నాన్న స్వామీజీ వాళ్ళ నాన్న యజ్ఞనారాయణ పురోహిత్ గారు మా తాతల కాలం నుండి అప్పుడు కూడా స్వామీజీ దగ్గర వచ్చి ఏదో ఇంకా పుట్టినా ఏం చేసినా ఏది చిన్న కార్యక్రమం ఉన్నా కూడా స్వామీజీ దగ్గర ఆయనని అడుక్కొని ఆయనది ఒక డేట్ గీట్ తిథి తీసుకోవది అట్లా. ఇంకోటి, నేను స్వామీజీ నా వాళ్ళ నాన్నకు అటాచ్మెంట్ ఉంటే వాళ్ళ నాన్న కొంచెం ఇదైనాక స్వామీజీతో అటాచ్మెంట్ ఉంది. కానీ చాలామంది అంటారు స్వామీజీ కింద ఇంకా మంచిగా చెప్పేటోళ్ళు ఉంటారు. అదే నాకు స్వామీజీ చెప్తేనే మంచిగా అనిపిస్తుంది, ఎందుకేమో అది నాకు అర్థమైతలేదు అసలు. మటుకు అన్నారు నాకు కూడా నా బిడ్డ మ్యారేజ్ అప్పుడు కూడా చాలా మటుకు ఏ స్వామీజీ మ్యారేజ్కు రాడు, మ్యారేజ్ చేయడు అంటారు. లేదు నేను స్వామీజీ దగ్గరనే చేసుకుంటా ఏది ఏమైనా కూడా అని చెప్పి. లే లే, మ్యారేజ్ చేయడు ఆయన, ఆయన అటువంటి లేకుంటుందా స్వామీజీది అలాగుంది అంట. నీకెందుకే నేను చేసుకుంటా కదా, స్వామీజీనే కావాలి నాకు అని నేను కాల్ చేసిన. స్వామీజీ మ్యారేజ్ ఉంది నా బిడ్డది, నీవే రావాలి అంటే ఏ వస్తా గౌడ్ స్వామి అన్నాడు. చాలామంది మారుతూ స్వామీజీ మ్యారేజ్ చేసిండు, సాక్షాత్ భగవంతుడు వచ్చి మ్యారేజ్ చేసినట్లు అనిపించింది సత్యనారాయణ టెంపుల్లో. చాలా చక్కగా ఈరోజు నా అమ్మాయి మా అల్లుని భవిష్యత్తు కూడా ఇద్దరు పిల్లలు చాలా భవిష్యత్తు చాలా మంచిగా జరుగుతుంది. బట్ మైండ్ సెట్టింగ్ అనేది మనిషి యొక్క ఆలోచన విధానానికి. సుధాకర్ సార్ మంచోడు కాదు అంటానంటావు, నేను ఎంత మంచోడిని అనేది నాకు ఆలోచన చేసుకోవాలి.
నువ్వు సుధాకర్ సార్నే మంచోడు కాదు అన్నప్పుడు నీవు ఎంత మంచోడు, ఎంతవరకు నువ్వు కరెక్ట్గా ఉన్నావు, ఆ తర్వాత సుధాకర్. భక్తి అనేది కొన్ని కొన్ని ఉంటాయి. ఇప్పుడు చాలామంది ఎంతోమంది నాకేమంటారంటే, ఎన్ని మందిరాలు తిరుగుతావన్నారు, ఉదయం లేచి రోజు ఆ గుడి ఈ గుడి ఏ దేవుణ్ణి ఇడవవా అంటనా. ఉదయం లేచి నీవేం చేస్తావా అంటని అడుగుతా వాళ్ళని. ఏం లేదన్నా, ఉదయం లేస్తా, కాఫీ తాగుతా, టిఫిన్ చేస్తా. మరి టిఫిన్ చేసినాక ఏం చేస్తావు? ఇట్లా తిరుగులాడే వస్తా టైంపాస్కు, గుడికోరా రోజు టైంపాస్కు, ఆడికిడికి పోయే బదులు అని చెప్పి టైంపాస్ గుడికి పోవచ్చు కదా. నీవు గుడికి ఎందుకు పోతున్నావును అని తెలియకుండా కూడా పోవచ్చు నువ్వు. నేను గుడికి ఎందుకు పోతున్నా అనే ఆలోచన నీకు అవసరం లేదు. నీవు గుడికి పోయిరా, నీవు కోరికలు కూడా కోరొద్దు స్వామి దగ్గర, ఏమి కోరికలు కోరొద్దు. రోజు గుడికి పో, కానీ మంచి మనసుతోన పోయి మంచి చెయ్యి. ఎవరికి చేసినా మంచిది చెయ్యి, ఎవరికి చెడు చెయ్యొద్దు. ఆటోమేటిక్గా ఆ స్వామి నీ దగ్గర వస్తాడు, నీకు ఏం కావాలి అది ఇస్తూనే ఉంటాడు. అది మనకు తెలియకుండా ఆ స్వామి చేస్తూనే ఉంటాడు. కానీ అది గ్రహించరు ఎవరు. ఏం చేస్తారు పోనీ. ఉదయం లేస్తే మనం చూడండి, ఈ సుభాష్ రోడ్కి వెళ్ళి వరకు ఒక లైన్ చక్కర చూడండి, ఆ టీ బండి, ఒక ఇడ్లీ బండి కూడా ఖాళీ లేకుంటుంది, ఒక టీ బండి ఖాళీ లేకుంటుంది, 7:30 కూడా అయ్యలేకుంటుంది, నడుస్తూనే ఉంటుంది. టిఫిన్లో వాడు ఇడ్లీ లేస్తూనే ఉంటాడు, దోశలు వేస్తున్నాడు, వడలు, బోండలు, ఈ రకరకాల టిఫిన్లు నడుస్తూనే ఉంటాయి. ఒక్కటి కూడా ఖాళీ లేకుంటుంది బండి. ఒక్క టిఫిన్ సెంటరు, హోటల్స్ కూడా ఖాళీ లేకుంటాయి. మధ్యాహ్నం చూడండి, అన్ని బిర్యానీ సెంటర్లు అన్నీ ఫుల్లే ఉంటాయి. సాయంత్రం ఇక ఉంది ఏ సెంటర్ ఫుల్ ఉంటుంది, ఎట్లుంటుంది అనేది. దాంట్లో ఒక్క 10 minutes ఏమో రోజు నీ వద్దకి ఎందుకు రావాలి నువ్వు అనుకోని కూడా ఇంకా పో, పర్లేదు. ఎందుకు రావాలి నీ రోజు ఊకే నీ వద్దకి వచ్చి నా టైం వేస్ట్ అవుతుంది అని అను దేవుణ్ణి, అయినా కూడా పో. రోజు ఒక 10 నిమిషాలు చూసిరా అతన్ని, పుట్టిగా పుట్టిగా చూసిరా, గుడిలో కాలు పెట్టిరా. నువ్వు పోతే ఆ గుడి పవిత్రమవుతుందేమో, అట్లనన్నా నువ్వు పోయిరా, అది దేవుని కొరంకన్నా పోయిరా, నీ కొరంకే కాకుండా అతను పవిత్రమవుతాడేమో. లేదే, ఆ సంస్కృతి అనేది మనం మర్చిపోయినాం.
నాకు అనిపిస్తుంది. ఏముందిరా గుడికి ఎందుకు అవుతావురా అంటున్నా అంటారు. ఏమంటే సింగారం గేట్కు పోయి టిఫిన్ చేసి వస్తాం, వీడికి వెళ్ళి 5 కిలోమీటర్లు, కానీ గుడికి పోనీకే టైం లేకుంటుంది. ఏమంటే ఆ దేవుడు నీకు ఎట్లా టైం లేదు కదా గుడి కోనికే, ఆ దేవునికి కూడా టైం లేకుంటుంది నిన్ను చూడడానికి. 100% 100% రాసి పెట్టుకోండి. నీవు కూడా ఆశించకుండా రోజు ఆ దేవుణ్ణి మొక్కు, ఆటోమేటిక్గా అతను ఇస్తూనే ఉంటాడు. అది స్వామి అన్నట్ల గీతల స్వామి చెప్పింది కదా, నువ్వు ఏ ఫలితం ఆశించకుండా నీ కర్మ నువ్వు చెయ్యి, ఆ కర్మ. కానీ కర్మ చెడు కర్మ చేసిన వాళ్ళందరూ అనుభవిస్తూనే ఉండరు. అయినా కూడా ఇది అర్థమైతే లేదు, మేము చెడు కర్మ చేస్తున్నా కాబట్టి అనుభవిస్తున్నా అని. ఏమైలేదురా నాకేమైంది అనే ఒక ఆలోచనలు ఉంటారు. కాబట్టి ఇప్పుడు మనము ఆధ్యాత్మికంలో ఇంకా నా ఒక్క ఆలోచన ప్రకారంగా 2-3%లోనే ఉండం ఆధ్యాత్మికంలో. ఇంకా అది 97% ఇంకా తక్కువనే ఉన్నామని నాకు అనిపిస్తుంది నా ఆలోచన. ఇప్పుడు స్వామీజీ shakti peetham పెట్టిండు, ఎంతోమంది క్రిటిసైజ్ చేస్తారు, అతను పెద్ద స్వామి అనేటోళ్ళు కూడా ఉన్నారు నా దగ్గర. నీవు చేయలేదు కదా, ఆయన ఏదో చేస్తున్నాడు, చేయి, రైట్ are wrong చేస్తున్నాడు, చెయ్యి. అది నేను చేయనప్పుడు మది అనడం ఎందుకు అనేది నా ఒక అభిప్రాయం. నువ్వేం చేస్తలేవు కదా, శక్తిపీఠంకి కూడా 10 రూపాయలు ఇస్తలేవు కదా, నీదేం నా సొమ్ము పోదు కదా, ఆయన సొమ్ము పోతుంది కదా, నీకెందుకు బాధ? ఆయన పేరు వస్తుందనే. పోనీ ఆయన చేస్తాడు, నీ పేరు పెట్టుకో, నేను చేస్తున్నాను, అట్లనన్నా సాటిస్ఫై అయితేరేమో మీరు, అవునా లేదా? పేరు పేరు పేరు, పేరులో ఏముందయ్యా ఈరోజు? పేరులో ఏముంది? ఆ పేరు ఒకవేళ నీకు కావాలనుకుంటే గిన మంచిది చేసుకుంటావో ఆటోమేటిక్ పేరు నీ ఎంట ఉరుకుతానే ఉంటుంది. వద్దన్నా కూడా నువ్వు రావద్దన్నా కూడా వస్తుంది. నువ్వు చెడు చేసినప్పుడు ఎప్పుడూ చెడు నిన్ను ఎంటాడుతూనే ఉండదు. కాబట్టి చాలా కష్టపడుతున్నాడు. కొన్నిసార్లు అనిపిస్తుంది నాకు కూడా, ఎందుకు ఈయన ఇంత తిప్పలు పడేది అవసరమా అని చాలాసార్లు నాకు కూడా థాట్ వచ్చింది. బట్ వేరే చాలాసార్లు నాకు కూడా shakti peetham వాళ్ళు అందరూ కూడా చాలాసార్లు అన్ని అవకాశం లీగల్ అడ్వైజర్గా అన్ని విధాల అవకాశం సేవ చేయడానికి ఇచ్చిండ్రు. కాకపోతే నేను ఆ ఆపర్చునిటీ యూజ్ చేసుకోలేదు, నేను సేవ చేయలేదు శక్తిపీఠానికి. ఎందుకంటే నాకు కూడా టైం కొంచెం చాలా కంజెస్టెడ్ ఉన్నది కాబట్టి నేను కేటాయించలేకపోయినాను. ఈ విషయం స్వామికి కూడా చెప్పాను నేను, టైం కేటాయించలేకపోతున్నాం స్వామీజీ అంటే. కానీ మేము ఒక మంచి పని చేశాం ధార్మికంగా. ఏంటంటే తీర్థంబాయి కాడ ఒకటి టెంపుల్ ఉంది, వెంకటేశ్వర టెంపుల్. అది 400 to 500 years old temple. అదేమైందంటే మొత్తం శిఖరం మొత్తం ధ్వంసమైపోయింది, అస్సలు ఏం పడిపోతుంది మొత్తం. రోజు నేను డాక్టర్ మల్లికార్జున్ గారు వాకింగ్ వెళ్ళాను. ఆయనకు ఒక అలవాటు, ఆ మందిరం ఫ్రంట్లో కూర్చుంటుండే, కూర్చుని ఇట్లే చూస్తూనే ఉంటుండే మందిరాన్ని. ఏం చూస్తావు సారా అంటుండ్రి. లేదు అది శిఖరం ఉంది కదా, చాలా ఓల్డ్ ఉన్నట్లుంది, అది పడిపోతుంది అంటనే ఓ ఇట్లే ఉట్టిగా ఆలోచన చేసినాము. దాని ఆలోచన ఎందుకులే మనకు, మన నుండి కాని పని అనుకొని ఒక 3-4 సార్లు అట్లే అనుకొని గప్పుకున్నాం. లాస్ట్కి ఓ రోజు ఆయనకేమొచ్చిందో మైండ్లో నాకు కూడా అదే వచ్చింది. స్వామీజీ ఉంటాడు అక్కడ, స్వామీజీ ఈ శిఖరం కట్టిస్తాం ఏమవుతుంది అడుగు నువ్వు చూద్దాము. లేదు సార్ విజయవాడ అలా ఉంటాడు ఆయన, ఆయన మాత్రమే కట్టగలుగుతాడు, ఇది లేకపోతే లేదు. అదే దేవాదాయ శాఖ కూడా పంపిస్తే అది 400 ఇయర్స్ది. ఆయన సేమ్ జడ్చర్లలో కూడా ఒకటి ఉంటే ఆయన అది కూడా కట్టిండంట శిఖరం. కాకపోతే స్వామీజీకి చెప్తే మేము పర్లేదు కట్టేస్తాం ఏమనగానే, మేము ఒకటే చెప్పినాం, కట్టేటోళ్ళం మేము కాదు. ఏమంటే స్వామీజీకి మొక్కింది ఏంటంటే అందరం మేము కట్టించుకునేది నీవు, పైసలు తెచ్చుకునేది నీవు, సామాన్ తెచ్చుకునేది నీవు, కట్టించుకునేది కూడా నీవే. ఊకే మా మీద బరువేయకు, కడతామంట్రి ఏం చేస్తీరి అని అనొద్దు అని దేవునికి చెప్పి స్టార్ట్ చేసినాం. అట్లా స్టార్ట్ అయ్యింది. 6 మంత్లో మొత్తం కంప్లీట్ అయ్యి మొత్తం కలరింగ్ అయ్యి ఎట్లా ఎక్కడికి వెళ్ళి డబ్బు వచ్చింది, ఎట్లా సమకూర్చినాము, ఏం జరిగింది అనేది మిరాకిల్. ఇంతవరకు ఏం తెలియదు. అది దాదాపు 40 నుండి 50 లక్షలు ఖర్చు వచ్చింది దాన్ని. ఏమంటే దానికి వాడు కట్టడానికి ఒకటే ఓన్లీ తన ఫీజు 11 lakhs rupees తీసుకున్నాడు. ఓన్లీ ఆయన కూలీ 11 lakhs rupees దాన్ని డిజైన్ కట్టడానికి. ఆ విధంగా అంటే మనస్సు పెట్టి మనం ఏం చేసినా కూడా అది సక్సెస్ అయ్యేదానికి చాలా ఈజీ. కాబట్టి మనం సక్సెస్ అయ్యేది ఒకటి, మన భారాన్ని ఆయన మోయడానికే ఎప్పుడూ తయారై ఉంటాడు. కానీ ఆ భారం కూడా మంచి మనసుతోన ఈ భారం ఉంది నీవు మోసుకొని ఏం చేస్తావా అంటానని పర్సనల్ అడిగేట్ కింద సమాజ కళ్యాణం కొరంకి చేస్తే గినంగా తప్పకుండా ఆయన చేస్తాడు. అట్లని నేను ముందు అన్నట్లు ఈ ఏమైతే నాకు ఇది సన్మానం చేసిండ్రో దానికి నేను ఇన్కేపబుల్ యాజ్ ఏ shakti peetham దీనికి అయినా కూడా చేసినందుకు చాలా thanks. ఇప్పటికే చాలా ఆలస్యం కూడా అయింది. అందరికీ శక్తిపీఠ సభ్యులకు, ముఖ్యంగా స్వామివారికి, ఇక్కడ వచ్చిన స్వామివారికి కూడా అందరికీ ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను.